ఏమన్నా చాయ్ పెట్టినావా?
ఓ భలే అడుగుతావు. ఇలా మంగళవారమైనా అలుకుత కాకనే పాయ చాయ పెట్టినవా అని రాబడుతుంది. ఇంకా పాలు ఎడదచ్చినా ఇప్పుడే దానం చేసి బియ్యం జరుగుతున్నా, పో పాలు తెపో.
నీకు తెలియదా పొద్దుగల చాయ్ తాగుతా అని? పొద్దు పడక ముందు చాయ్ తాగుతా రోజు, మళ్ళీ కొత్తగా పడుతుంది నువ్వు. పో చాయ్ పెట్టి పో, మొక్కలు కచ్చుకుంటా.
అయ్యో ఇలా మంగళవారమేనాయే, ఇలా ఒక్క పొద్దేనా తెలియదా నీకు? నిన్న మొన్న అంటే లోటడంతా తాగినావు, ఇలా ఒక్కనాడు కొంచెం లేట్ అయితే ఏమవుతుంది? బాగానే బేసిల్తున్నావా?
మంగళవారం నీకు ఒక్క పొద్దు, నాకా ఒక్క పొద్దు ఏమన్నా?
అయ్యా ప్రతి మంగళవారం మన గిదే పంచాయతీ కానీ పో మొహం కట్టుకోపో, నేను చాయ్ పెడతా.
సరే కానీ అప్పాలు ఉన్నాయా?
లేవు ఎవరన్నా నడకచ్చుకోపో సంచిత్తా. ఉండయా ఉండే ఇంట్లో అప్పాలు ఏడోడిచినాయి పో.
అదే మరి నానెత్తుకొని తినాలే మంచిగా.
Five minutes later.
అదనే నువ్వు వేసుకురా, ఆకలవుతుంది.
ఓ ఏమైంది అయ్యాలి మీ అన్నదమ్ములకు? ఇద్దరు కలిసి ఆయననేమో చాయ్ పోయమంటారు, నువ్వు అయితే అన్నం వేయమంటున్నావు. ఇలా మంగళవారం అని తెలియదా మీకు? భలే ఆట ఆడిస్తురు పోరు, మీరు కాకనే ఉన్నారు ఇంట్లో. ఇంకా అన్నం కాలే ఇప్పుడే అవుతుంది.
అయ్యో అదినే ఇలా ఒక్కపోదుగా నీకు, మర్చిపోయినా. అయితే నేను కూర ఆడతాను.
కూరే వండుతున్నావు అంటున్నావా? వాళ్ళకి అన్నం తినటానికి మా అత్తారు కానీ కూరకేమన్నా తెస్తారా? నేను గదే మళ్ళీ పప్పేసిన పో.
ఓ నీ పప్పు పాడువాడా, ఊరికి పప్పేనా? చికెన్ పడితే అయిపోతుంది అలా.
నువ్వు మళ్ళా గట్ల అంటావు, నీకేమన్నా మానం ఉందా? ఓయ్ ఇలా మంగళవారం అని చెప్పనే పడుతుంది, మళ్ళీ చికెన్ మటన్ అని పడుతుంది. నువ్వు నువ్వే ఉన్నావు, మీ అన్న మీ అన్నే ఉన్నాడు. కౌసు అంటే కడుపు కొట్టుకుంటారు. భలే ఉన్నారు పోర్రి, ఎక్కలేరు, మన ఇంట్లోనే ఉన్నారు ఇట్లా.
ఓ నీ ఇంట్లో పాయలేదు పోయిగా కుండెత్తేసింది పో మాదిని. ఇక బయటకు పోయిన కైకిలో వేసుకున్నా అత్త, వాడు దొరకడా ఎవడన్నా కూడా? ఏం చేస్తావు? అవునా సక్క ఏమంటావు?
అరే పిల్లచేటోడు బియోనోళ్ళు బొమ్మడిదేనారా?
అరే భీముడు బామ్మదేరా,
అయిననే అయిననే.
ఎందుకురా
ఏ ఆగేలు అన్న కాట ఆడుకుందాం.
నా
అన్నా
నమస్తే.
ఎటు పోతున్నావు?
అంత బాగానే
ఏడికి అవుతున్నా మా అక్కోళ్ళ ఇంటికి, మా అక్క రమ్మన్నది, అప్పాలు పంపుతుందట.
అయ్యో నీకు విషయం తెలియదా? మీ వాడు ఇటు ఉరికిండు చచ్చిపోతాడు మీ బావ.
ఉంది చచ్చిపోతాడు ఉరికిండా?
నిజంగానే ఆ సేన్ల పంట సెలకల పంట ఉరుకుతూ నువ్వు బాయిల దుంకి చచ్చిపోతారట నడు.
అమ్మతోడు.
నా నాడు చూస్తావు ఇంకా పడ్డాడు కావచ్చు బయట.
అరే అటు బలి పోతుండేదిరా. అరే స్పీచర్ అవుతుండ్రా. అరే అరే మనం ఆట పట్టిస్తున్నాం కానీ మనం వచ్చినాక మనం దేపడు కదా అంత.
పిచ్చోడు అవుతున్నాడు. ఏ గాయ మనం ఏం చేస్తాడే, గణితంలో ఏమవుతుంది?
ఆయన ముఖం చూస్తేనే ఉంది, దేపినా దేపుతాడు.
అరే అట్లా అంటే మరి ఆయన చివరికి ఉండొద్దు, మనం ఎటన్నా పోం పారి.
కిలో చికెన్ తెచ్చుకుందాం, ఓళ్ళ ఇంటికన్నా అనుకుని తిందాం, సరేనా?
అరే గాని కాదురా, మనిషికి యాభై రూపాయలు వేసుకుందాం, చికెన్ తెచ్చుకుందాం, బొడి అన్న వాళ్ళ ఇంటికాడ అనుకుందాం.
ఏ చల్, మా ఇంటికా బందే, మా వాళ్ళు అన్ననేరు, మా ఇంటికా మంగళవారం, మీ ఇంటికా అనుదాం.
మీ ఇంటికాడే మంగళవారం, మా ఇంటికాడ కూడా మంగళవారమే. అదే సూర్యకాడ ఇంటికాడ అనుకుందాం.
మీ ఇద్దరికే మంగళవారం, మా ఇంట్లో సుతం మంగళవారమే.
అట్లయితే మరి బయట అనిద్దాం పరి.
ఏంది బయట అడిపిద్దాం? చట్ బయట అడిపితే నూట ఇరవై రూపాయలు తీసుకుంటాడు. ఆయన నూట ఇరవై రూపాయలు వెళ్తే అది దగ్గర చికెన్ వస్తుంది. ఎందుకే బయట అనిపించుడు?
మరి సపరేట్ పొలాల కాడ అనుకుందాం.
ఎప్పుడు ఎప్పుడు పొలాల కాడ నేను బోర్ కొడుతుంది, ఈసారి ఇళ్ళల్లో అనుకుందాం.
మీ ఇంట్లో అనుదా మరి?
ఏం మా ఇంట్లో మంగళవారం. మరి మా ఇంట్లో కూడా మంగళవారమే.
అందరి ఇంట్లో మంగళవారం ఆడుతుంది, మరి తిరుపతి అన్న ఇంట్లో వండుదామా మరి?
వాళ్ళ ఇంట్లో కూడా మంగళవారమే కావచ్చు.
ఏమైందిరా?
మాకు పంచాయతీ కలిగింది, అందరికి చికెన్ తినబుద్ధి అవుతుంది, అందరి ఇంట్లో మంగళవారమే. ఏడా అనుకున్నా తెలియక ఆలోచిస్తాను. మరి మీ ఇంటికాడ అనుకున్నా?
నీ వాళ్ళు కేకేలుగా మా ఇంటికాడ మంగళవారం పడిందిరా, నేను అందుకే బయటకు వెళ్ళినా, మాది ఇడుతుంది కాసం అంటే.
కాదే తిరుపతి అన్న, నువ్వు వింటావా ఏమి వైన్ చెప్పిన మాట? పా ఇంటికాడ వండుదాం పా చికెను.
ఏ ఎట్లనా అద్దురా మా ఇంటికాడ.
అన్న మనం ఏమన్నా ఇంట్లో వండుతున్నావా? మీ పొయ్యి ఎట్లా బయటనే ఉండే, బయట వండుదాం పా, ఏం కాదు.
ఏ మాదన పుట్టు పుట్టి అమ్ముతా తెచ్చినండి.
తిరుపతి అన్న నువ్వేం తెచ్చలేదు, చికెన్ అవన్నీ మేమే తెస్తాం, ఓన్లీ వండాలి.
ఎవరేం తెచ్చినా అద్దురా. అరే ఆ బయటకు అనుకుని సపరేట్ కానీ ఇంట్లో అదేమద్దు, మా ఇంట్లో మంగళవారం వేయాల, మాదిన పుట్టు పుట్టి అమ్ముతుంది ముందే.
అన్ని మేమే తెస్తాం అంటున్నామే.
మీ ఆయన ఇంట్లో మనం మంచిగా మళ్ళీ బయట గోరించుకోవచ్చు.
మంచి నువ్వు అంటుడే కానీ నీకు ఏం లేదు.
పది నిమిషాలు.
అంతే అంటారా?
అంతే బయటే.
బయటనే కదా సారీ.
పా ఏ దాయ్.
ఓయ్ గా దుకాణం మొక్కన పోతీవి కదా, మా తమ్ముడు కనిపించిండా? ఇంటికి అత్త అన్నాడు.
మళ్ళా గాడికి ఎందుకు వస్తుండు, అటే నువ్వు.
అయ్యో అడుగుతేనే కరుసుకోబడుతుంది పోరని నువ్వు తోర్వని ఎవరు? ఇప్పుడు నీ ఇంటికి అత్త ఏమైతుంది? మా ఇంటికి ఎప్పుడు పోవా నువ్వు?
గట్ల కాదే, ఇలా మంగళవారం కూడా ఏమవుతుంది, రేపు అత్త అయిపో అంటున్నా. అరే ఏంద్ర బామ్మ అత్తర కొడుతున్నావురా?
బా నువ్వు ఇంకే చచ్చిపోలే ఒక పురాణాలు చచ్చిపోతాను ఉరికినావని చెప్పారు మరి. అక్క ఇంకా బాగా చచ్చిపోలే అనే
పొడా గట్ల మాట్లాడతావు, బావెందుకు వస్తారా?
నీ ఒక పురాణాలు చచ్చిపోయినా చెప్పిరే, ఊరంతా తిరిగి వస్తున్నా నేను బాగా కోసం.
పోరగాళ్ళు అయితే ఇంటి మొక్కయ్య రాని చీపురు అనుకొని చంపుతా వాళ్ళను.
అరా ఎందుకు వచ్చిర్రా? మా బాగా చచ్చిపోయినా చెప్తారు కదా, మంచిగా ఉన్నాడు గడ్డ గడ్డ, ఎందుకు చచ్చిపోయినా ఎత్తుకపోయినా వచ్చిర్రు ఏంది ఇప్పుడు?
ఏయ్ పోరగాళ్ళు, ఏం చెప్పిర్రు మీరు? మీ అన్న గురించి గట్నే నానుడు, ఆయన ఎందుకు తత్తాడు, చచ్చిపోతాడని చెప్పిరట. పోరండి శిలకల పండు దింపించిరట.
ఏమైందిరా? ఏమని చెప్పారు? గట్ల చెప్తారా? ఇంకా మావాడు చచ్చిపోయిన చెప్తారా? నీ సత్యం బామ్మరు చచ్చిపోయినా చెప్పాలి కానీ వదినే చిన్న పొరలుగా అయితే అది ఏమనుకోకు. అవో బామ్మరు ఎప్పుడు వచ్చినావు? అంత మంచిదేనా?
ఏంది బాగా నువ్వు కూడా అట్టే మాట్లాడుతున్నావు, ఒక పురాణం వెనకేసుకొస్తున్నావు. ఏమైంది బాగా మంచిగా గడ్డ గడ్డున్నాడు చచ్చిపోయినా అని చెప్పిరట. నీ అయితే ఏం తెచ్చారు కవర్లా?
చికెన్ తెచ్చినవే.
ఏ బామ్మరు వచ్చినా కారా, అందుకే చికెన్ తెచ్చినాం అందరం కలిసి తిందామని.
ఓ పిల్లగా, నీకేమన్నా మానం ఉందా? ఇలా మంగళవారం చెప్పనే చెప్తిని నేను, పప్పులుసు మరవైనా మరవత్తిని, మళ్ళీ చికెన్ పట్టుకొని ఊపుకుంటూ వచ్చినావు. తెమ్మన్న రోజేమో దేరు, ఇద్దరు అన్నదమ్ములు ఇలా కావాలని తెత్తుర్రు అన్నట్టు ఇది. ఆ
వదినే నువ్వు తింటే కిలో చికెన్ ఎక్కువ కూడదా? అందుకే నువ్వు తిన్నా తెచ్చినావు.
ఏ పిల్లగా ఏం మాట్లాడుతున్నావు? నీకంటే నాలుగు ముక్కలు ఎక్కువ తింటా కావచ్చు, గందుకే నేను తిన్న పేరు ఏపడుతావా? అయితే వనా కానీ కూర ఏడాండుతావు నువ్వు?
ఈయన అంటాం వదినే,
ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కూర ఇంట్లోకి వచ్చిందనుకో మంచిగా ఉండ చెప్తున్నావు. ఇలా మంగళవారమైనా ఈడ వండుతా అంటావు.
బయట అంటాం ఈ పోయి ఇక్కడ.
ఏమద్దు, అటు వండుకోపోర్రి, ఆకిలి దాటి మాట్లాడుర్రి.
అబ్బా వదినే గట్ల అనకదనే, ఈయన అనుకుంటాం సౌలత్ ఎక్కడ మంచి లేదండి బయట.
ఏ అద్దంటే నీకు నత్తలేదా? ఈడ అండుడు బందే బందు.
అదనే ఎల్లుడు తినమని అద్దాడు మంగళవారం కోలే. అదనే రేపు పొద్దున సూపు నాలుగు ముక్కలు చూస్తా తిను, మన తిప్పుతాను ఏమంటవే?
ఏ బరబర్ చెప్పినావా తిన్నా అంతే.
సరే ఈ అరుగు మీద వండుకోర్రి. ఇంట్లోకు మాలు కావాలి, మసాలా కావాలి, కారపొడి కావాలని ఇంట్లోకి గిట్ల అడుగు పెట్టిరనుకో మంచిగా ఉండదు చెప్తున్నా నేను.
అదే నువ్వు గట్ల అంటే మాకు తెలిసే, మేము అన్నీ తెచ్చుకున్నాం కారపొడి మసాలా, కానీ ఒక గంజి అదినే తోమిస్తాం మళ్ళా. కానీ
మరి గంట వద్దానే ఇప్పుడు
ఏ
గంటతో కట్టి ఆగుపడా.
ఏ వదిన మంచిదిరా.
సరే సరే ఇత్తా అన్న వండుకోర్రి.
ఏ పోయా పరా.
గోరు కదా దగ్గర కంటే.
వదిన మనుషులు మంచిదిరు.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great.
అరే కూర ఉడికిందిరా, అసలు గమ్మత కొడుతుంది. కానీ మీరు పోయి బోర్పాల ప్యాకెట్ను మక్కల ప్యాకెట్ పట్టుకుని రాపారి ప్లేట్లు.
అన్నా మరి ఇక్కడ తిన్నావా లేకపోతే గట్టు సెట్ కింద అయినా?
ఏ అరే ఈడ తినుడైతే అద్దురా, ఆయన గులి గులి అప్పటికెళ్ళి తిడుతుంది మనల్ని. ఈడ తినుడు అద్దు, అటే పోదాం.
అవురా మనం ఏడు తింటున్నావురా? నేను ఇంట్లో తింటున్నా పోయి ఆకలి కూర్చుంది పడుతుంది అరుగు ఇదా. ఏమైందిరా మీరు పోయి తేపోరు రండ్రి.
అరే మీరిద్దరు పోయిరా పోర్రా, మేడ కూర కావాలంటాం.
అందరు కలిసిపోతే ఏమైందిరా? తోటి కుక్కలు ఉంటాయి, ఎమ్మడి పడితే ఎట్లా? మరి ఈ మూతి కట్టుకొని పోయారు కూర అంతా. నా నమ్మకలేదా మీకు?
మేము నమ్మకం ఉంది కాబట్టి పోతున్నాం. మేము వచ్చేవారికి ఇట్లా ఒక్క ముక్క కమ్ము ఉండాలి, చూసుకుంటా నీ సంగతి.
ఏందిరా ఈ చచ్చిపోయిన చికెన్ నాకు ఆనందపడుతున్నా మీరు? అవురా, ఎన్నిసార్లు నేను అడిగలే మీకు? నీ ఆ ఒక్క ముక్క కాదు, కింద సూపు కూడా ఏమన్నా అక్కడ మీరు నడు తేపరి దుకాణం కోరి. బాగా చేస్తున్నారు ఎవరా మీరు?
ఒక బోర్బాలు పోతే ప్లేట్లు.
ఒక్కనాడు చికెన్ తెచ్చామో మీరు ఆగమని చెప్తారేమరా? దేనా
ఏంద్రా
కొద్దిగా కొద్దిగా తెంపుకరా ఇక్కడ.
కూర అంతా నువ్వు వండి కొద్దిగా నేనెత్తే మంచిగా రుచి ఉంటుందిరా. నీ చేతనే తేపో.
అబ్బా నీకేం పని కదేమరా, తినని తింటావు తట్టని పెట్టుకొని పాలు
You ain't having fun. I guess I'll try this, try that, might miss, gotta find what I'm good at. I guess I look here, look there, over where am I scared, where am I at? I gotta make it in this life, whatever makes me happy, know I'm doing things right. Sipping in the summer on a goose and Sprite, or find a nightclub for the end of the night. Oh.
బా కూర గమ్మతుంది.
ఏ నాకు ఒక ముక్కి
అవు
ఏ చూద్దాం ఒకటి. పట్టుకో పట్టుకో. బా ఏమన్నా
బా ఇక్కడ ఉంటే డౌట్ వస్తుంది. ఆ పురాణ చర్మం ఉండదు. ఇద్దరు వీళ్ళ పంప.
ఏ ఇంట కొంత గట్టోడు పోతాడు.
మొన్న
దా ఉందా తలపేసి.
And do you believe you can do anything? But what you gonna do for it?
నువ్వేరా
కురే తిరుపతి అన్న ఎర్రా.
ఇటు ఇటు.
అదినే
ఓ ఆయనే
అరే
ఓ
వీళ్ళు ఎటు వేరు?
ఏమో పిల్లగా, మరి మా వాళ్ళు అయితే ఇంట్లోనే ఉన్నారు, ఈ పిల్లగాడు లేడా మరి ఎటు వేండో.
అరే నాకెక్కడో తేడా కొడుతుందిరా, తిరుపతి అన్న కూర నలిచిండు.
చిన్ని అవ్వ ఇద్దరు ఇద్దరు ఉన్నాయి పో.
నేను ముందే చెప్పలేదారా నీకు, నువ్వే తిరుపతి అన్న మాట ఇంటివి.
కొత్తిమీర కోతే కొత్తిమీర లేదు మన లేదు నీ కొత్తిమీర. అగో వచ్చిరారా గించే పోతారా పరి తిందాం.
కూర ఏడుంది ఆడ?
ఏంది కూర లేదా?
ఏది అన్న?
ఏమే చచ్చిపోయిన చికెన్ ఎవరు తింటారంట ఇక? ఏది మరి కూర?
ఏడ దాస్ వచ్చినవే?
సూపు సూపు సుధా నాకని ఆంటీగా ఏమే ఏది కూరేది?
అరే నేను కొత్తిమీర ఏం రా, కూర నాకు తెలియదురా. మా భీమ ఇట్లేరేడా వచ్చారు?
ఇలా నలిచిండు కొద్ది నాకేరా అంటాడు, కొద్ది నాకేది మరి.
లేరు. ఏ చెప్పే ఏడుందో
కొత్తిమీరకు అయిపోయింది రాడా, లేదురా ప్లేట్ల ఆడ కూడా.
నిన్న దాచిపెట్టి వచ్చి ఇవన్నీ కథలు అలుతున్నావు ఇప్పుడు నువ్వు ఈడ.
అబ్బా
అరే చెప్పురా మీరు దాసిరు కూర దాసిరు, నేను చెప్పురా. అరే అవదానా గురిని.
నీకు తలకే పని చేస్తుందా? ఏ మేము నిన్ను అడుగుతా నువ్వు మమ్మల్ని అడుగుతున్నావు. సీదా చెప్పు కూర ఏడుందో, ఊకే జోకేనా నీకు?
అరే మీకు తలకే ఉందా ఏమన్నా? నేను గంత మంచి కూర అయినా నేను ఎత్తుకుపోయి దాచుకుంటాను రా. మా వాళ్ళేడా?
ఇంట్లో ఉన్నాడు.
వదినే అనలేడా?
ఓ ఉన్నాడు.
అన్నేటారా?
ఓయ్
ఏంద్రా కూర మాకని తెలుసురా.
కూరేదిరా?
ఆయన మధ్య పప్పుల సారు చేసింది, మధ్య చేసుకు తింటా తింటా బామ్మరి.
ఏ తింటున్నాం బా. అక్క కొంచెం పప్పు పులుసు బాగా పుల్ల పుల్ల ఉందంట,
మళ్ళా మరవత్త తీరా.
మరి కూర ఏమైందిరా?
అరే మాకేం ఏర్పాటురా, మేము తింటున్నాం, ఇంట్లో కూర్చున్నావు, ఎంగిలి పిల్లలు కూడా అట్లా ఉన్నాయి, తింటలేవా బామ్మరి?
తింటున్నాం.
అరే భీమా చెప్పురా, కూరడేవినట్రా? కూరలో పుత్తులు ఎంత దండం పెడతారా?
ఇగో బా వాడు కొద్ది రకేనావుగా, మేము తింటాం లోపలికి వచ్చినాం. ఏ మరి కుక్కల సప్పుడు అయినట్టు ఇట్లా ఎత్తుకపోయినా కావచ్చు, మరి చూడిపోరాడు పోయి.
కుక్కలు ఎత్తుకుపోయినాయా?
అమ్మతోడు తిరుపతి అన్న కూర కుక్కల పాలు అయిందా? నువ్వు ఉన్న దానిలో ప్రతిసారి గిందేనే కూర కుక్కల పాలే ఎట్లా మరి?
ఏ పారే లెంకుదాం, ఇంకా మూతి పెట్టలే కాదు, పారు లెంకుదాం పారు.
అరే కుక్కలు కూర ఎత్తుకపోయినాయి అంటే అవి ఎంగిల్ అయినట్టే. ఇదే ఎంగిల్ కూర తింటావురా అద్దు.
కడుక్కొని తిన్నావా మరి?
నీకు తలకాయ ఉందారా?
నువ్వు కొద్దిగా ఎందుకు ఏమే?
చెప్పే చెప్పినట్టే నువ్వు అన్నట్టు.
అరే కొద్దిగా వద్దా? కొద్దిగా అయితే కూర మంచిగా ఉంటాను పోయినా, గిట్ల అయితే నాకేం తెలుసురా? కొద్దిగా అయితే కూర మంచిగా ఉండని పోయినా, కుక్కలు ఎత్తుకుపోయినాయి.
ఇక అయిందే అయిపోయింది కానీ చికెన్ మీద బాగా ఆశలు పెట్టుకున్నావు, మన రాత పంచలేదు. సపరేట్ రోజు ఇంటికాడ పోయి అంగడిపడి కోడిగుడు పోసుకొని తినిపోరు.
పోరు మా ఇంట్లో తింటాను.
ఓ పిల్లగా ఎటో నడుతున్నావు, నా గంజు ఏది నా శంషేది? చక్కగా నా గంజు నా శంష ఇచ్చిపోర్రి. అసలే మా అవగారు పెట్టిన గంజు ఏమో మెల్లగా జారుకుంటున్నావు.
ఏ పోర్రా, ఆ గంజు చూసుకురా పోరి.
మళ్ళీ రావా?
నీ లెక్కడితో పోర్రా.
అరా ఆమ్లెట్ వేసుకొని తింటాడు కావచ్చు.
ఇది నా కుక్కలు, ఈ కుక్కలు ఎందుకు అయిపోయింది?
ఏమైతారా కూరగానే
ఇంకోసారి నమ్ముతారా పోరన్నాను గట్ల అయితేను?
ఏ నమ్మపోతే ఏమవుతుంది, వెళ్తాడు ఏంటి గోచవుతుందా బా దా తిందా.
ఓ మనిషి ఎటు ఎటు నడుతున్నావు?
అరే ఇంట్లో కూర్చొని తింటావే,
ఇలా మంగళవారమైనా గంటలో కూర్చొని తింటావా? నడు బయటికి నడు. ఎన్నన్నావో బయటకు పోయి.
ఏమైతుంది అక్క?
ఏ నువ్వు ఆవురతమ్మా, నువ్వు కూడా నడు, బావలతో తినిపో బయట, ఇంట్లో తినుడు బందే.
చూసిన పేరుచింది మీ అక్క.
ఏ బారా బడేద్దాం బారి.
నడువురి, గంజి అయితే తీసుకురావాలి ఇంటికి చెప్తున్నా.
ఆ గంజలో మర్రా పోయాలి.
కూర్చో మమ్మల్ని కూర్చో, నీకంటే ఎక్కువ.
ఇంకా ముక్కలు వేసుకో.
కానీ బా కూర రుచి గమ్మత్తుంది.
కొనలేం కాదు.
మంచిగా నేను మావాడు మసాలా కసాలా జోలేసింది
కొంటలే కొద్దిగా కొద్దిరా కొడితే మస్తు ఉంది కానీ
దొరకలే.
కొత్త రకం మోసం చేసింది
కొద్దిరాక మంచిది.
బామరి. ఎట్లుంది కూర? నేను వండితే గంజులు నాకా ఇట్లా
కూర మంచిగా బా. ఒక్క పిట్ట బీర అయితే గమ్మదుడు.
నీకు ఒక బీరు చాలుతా బా మరి? నీ కడుపు నిండాలంటే మా ఉన్న కొంప తమ్ముడు అయితే తెలుసా? ఏ లేదు చికెన్ తోటి.
ఓరి యొక్క కుక్కలు పాడుతాను, కుక్కలు ఎడవేరేరు కుక్కలు కుక్కలు పాడుగా. సురేష్, కుక్కలు ఎన్నో ఉన్నాయి రా?
ఇంకేంద్రా కట్టాను కొంచెం చంపవు.
ఈ మోసం కుక్కలు పాడనాయి, ఆట ఉన్నాయి. అరే మనీ రా, అరే ధనుష్ రా. టైతనా అందరు వస్తాయి.
అతను కత్తి తిను.
మహేంద్ర గిట్టా
అరే భీమా, ముక్కలు మంచిగా ఉన్నట్టున్నాయి కదా మరి. ఏనా?
ఒక్క ముక్క.
అరే నువ్వు మమ్మల్ని చూసుడు ఎట్లా బుద్ధి అవుతుంది? అందులో కొనకొచ్చుకోవాలి. అనుకోవడం ఏమన్నా
అరే ఎవరురా అడకత్తుకునే వాళ్ళ? మా బామ్మరు వచ్చిండు, మావాడు చికెన్ తెచ్చిండు, తింటున్నాం అనుకోని. మీ చికెన్ ఎవరు తింటారు ఇక్కడ? అరే భీమా,
అరే కుక్కలు ఎత్తుకపోయారా?
కుక్కర్ ఎత్తుకున్నాం బాయ్ అప్పుడే. ఎవడబా మరి?
ఇది కూర మనం దగ్గర కనిపించుకున్నాం ఏరుకోని.
మీకు ఎట్లా బుద్ధి అవుతుంది? మేము కొనకొచ్చుకున్న కూర మీకు సిగ్గుమాడాలు ఉన్నాయా? మేము కొనకొచ్చుకున్న కూర అంటే మీకు ఏమవుతుంది? ఏమవుతుంది మీకు? కొనకొచ్చుకొని నువ్వు అంటుండే
మా కూర మేము అండించుకొని తింటున్నారా బాయ్? మీ కూర కుక్కలు ఎత్తుకపోయా, ఈ కూర మీద అనుకుంటురా? కాదు కాదు నడు.
మనం మాట్లాడు గంజి ఎక్కడిది? కుక్కలు ఎక్కువ గంజి కూడా.
అరే నల్లమొగ పోడా, మా అక్క కూడా అగ్గంలో ఇటువంటి గంజులు డజన్ పెట్టినాం తెలుసా? మీకేం తెలుసా? తోకంటా తెలుసా? నడు.
ఆ కూర మీదే అంటావు, మా కూర తిన్నోడు సత్యనాశనం కాను.
మాదే కూర.
అది కిడ్నీ రాళ్ళు వచ్చిపోతాడు.
అని పేరు మాయా.
మనకి ఇజ్జత లేదు మన లేదు. రోజు ఇది పోతాడు పది పదిహేను సార్లు మన తిన్నోడు.
అది కరగాలి
అరగది.
బా పర్వాలేదు, బాగా ఓవర్ అయిపోయింది, నాకు జీర్ణం అయితే లేదు. వేసుకోపోన్నాడు.
కాదురా, మా కూర మేము అనుకుని తింటున్నాం. మామూలు ఎందుకు తిడుతుర్రా మీరు?
నేను మా కూర మా అమ్మని అంటున్నానే.
ఏడుందా నీ కూర పేరు రాసినావన్నా? అవరా మాటలు బాగా వస్తున్నావురా.
అందుకోరా లేచి అందుకో
నడు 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 నడురా, నా దోస్తు పెట్ట నడు నడు.
అందుకో పర్వాలేదు అందుకో. కూతురే.
అది చచ్చిపోయాక నేను డప్పే కొడతా, నేనే కొడతా డప్పు. అయ్
పోరాలుగా పొద్దున నదిలేరు.
కాదు బా, నేను పొద్దున ఇంటికి రాగా మీ బావ మీ బావ చచ్చిపోయాడని చెప్పారు, నాకు అవసరం?
ఇలా పోరా అన్న
యావో.
చచ్చిపోయిన చెప్పినా కానీ నాకు మండింది, మండగానే కూర అంతే కాదు తెలుసా?
అంతేనా?
మా బావ ఎట్లుడు బా ముద్ద మనిషి చచ్చిపోయినా అంటే ఎట్లా బాగా అనిపిస్తుందో.
అందుకే నన్ను అత్తనే కొట్టిర్రు నాకు. అంత తిరిగి వచ్చినట్ట పొలాలు వాని తిరిగి వచ్చినట్టు ఉరికినట్టు సత్తాను ఉరికినట్ట పొలాలు చెప్తారట ఇంకోటి కదా పొలాలు చెప్పు.
పురాణాల దగ్గర రేవు మంచి లేదు, బడికి వస్తలేదా పురాణాలు చదువుకుంటలేదా?
అట్లా ఇక పోరానికి ఇక చదువు గట్ల నాకు అబ్బలేదు కానీ
ఏరియా ఏరియా పెట్టాలి చంపాలి ఒక్కొక్కరిని.
ఇక ఆగు, ఇక నువ్వు తిను, వాళ్ళు దొరుకుతారు కానీ నేను తిను.